ఒక పచ్చి ద్రోహాన్ని, ఒక పచ్చి మోసాన్ని సరిచేస్తుంటే సరి చెయ్యడాన్ని కూడా తప్పుపట్టి మోసపూరిత వార్తలు రాయడం సిగ్గులేని ఈనాడు జర్నలిజానికే సాధ్యమైంది. ఒకప్పుడు జర్నలిజం విలువలకి ప్రతీక అని పేరున్నటువంటి ఈనాడు ఈ స్థాయి నీచానికి దిగజారడం, అధఃపాతాళానికి పడిపోవడం అన్నటువంటిది ఊహించలేనంతటి దారుణమైనటువంటి అంశం. చంద్రబాబు గారి హయాంలో అమరావతిలో భూములు తీసుకున్నారు. మొన్నటిదాకా నేను కూడా అనుకుంది ఏంటంటే రిటర్నబుల్ ప్లాట్లు అంటే ఒక ఎకరం ఇచ్చినటువంటి వ్యక్తికి పన్నెండు వందల గజాలు భూమి, అలాగే అంటే ఫ్లాట్గా ప్లాట్గా ఒక రెండు వందల గజాలు అంటే డొమెస్టిక్ కింద ఒక రెండు వందల గజాలు కమర్షియల్గా ఇస్తామని చెప్పారు. అప్పుడు అవి ఇచ్చేశారనుకున్నా నేను, కానీ తీరా చూస్తే ఇవ్వలేదని మన జడ శ్రవణ్ కుమార్ గారు చెప్పేదాకా తెలియదు. ఎందుకంటే ఇంతవరకు రైతులకి న్యాయం మేమే చేసాం మేమే చేసాం, వాళ్ళ దగ్గర భూమి తీసుకుని ఐదు పైసలు వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి ఇస్తానన్న భూమి కూడా తిరిగి ఇవ్వకపోవడం అంత ద్రోహం మరేదైనా ఉందా? ఎందుకు ఇవ్వలేదు? ఆ రోజున తమ వాళ్ళకి చక్కబెట్టుకోవడానికి చేసుకొచ్చారు. ఎలక్షన్స్ దాకా కూడా ఇవ్వలేదు ఆ భూములు. ఇప్పుడు దాన్ని ఆ సమస్య పరిష్కారానికి జగన్ సర్కార్ సిద్ధపడితే అడ్డకోలు కారు కూతలతో ఒక కథనం రాసింది ఈనాడు. అమరావతిని ధ్వంసం చేయడానికి జగన్ ప్రభుత్వం అన్ని మార్గాల్లో ప్రయత్నాలు చేస్తుందట. భూములు ఇచ్చిన రైతులకు కేటాయించాల్సిన రిటర్నబుల్ ప్లాట్ల విషయంలో చుక్కలు చూపిస్తోందట. నిబంధనలు తనకు అనుకూలంగా మార్చుకుని అమరావతిపై మరో కుట్రకి తెరలేపిందంట. ఇవన్నీ చూడగానే అయ్యో ఎంత రాక్షసత్వం అనుకుంటాం కదా, అసలు దుర్మార్గం చూడండి. వాళ్ళ ఆమోదం అవసరమే లేకుండా రైతులకు బలవంతంగా ప్రత్యామ్నాయ ప్లాట్లు అట్టగట్టేందుకు రంగం సిద్ధం చేసిందంట. తూ అని ఉయ్యాలనిపిస్తుంది వీళ్ళ మేము మొహాన. వాళ్ళ ఆమోదం ఏంటి? వాళ్ళ ఆమోదం లేకుండా వాళ్ళకి భూమి ఇచ్చేస్తారా? వాళ్ళకి భూమి ఇవ్వలేదు, ఇస్తంటే తప్పట, వాళ్ళ ఆమోదం వద్దంటున్నారట. ఇంతకంటే నీచమైన వార్త ఇంకెవడన్నా రాస్తాడా? అన్నం తినేవాడు ఎవడన్నా ఇట్లాంటి వార్త రాస్తాడా? ఇంకొకటి చూడండి, ఎన్నికల ప్రకటన వచ్చేలోగా భూసేకరణ భూముల్లోని ప్లాట్లను రద్దు చేసేందుకు ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతోంది. ఇంకా సమ్మతి తెలపని రైతులకు వారి అంగీకారంతో సంబంధం లేకుండా ప్రత్యామ్నాయ ప్లాట్లను కేటాయించేందుకు వీలుగా కసరత్తు పూర్తయింది. రైతుకు రిటర్నబుల్ ప్లాట్ కానీ ప్రత్యామ్నాయ ప్లాట్ కానీ కేటాయించాలంటే ముందుగా ముసాయిదా లేఅవుట్ ప్రణాళిక సిద్ధం చేసుకుని దానిపై సూచనలు అభ్యంతరాలు తీసుకోవాలి. అభ్యంతరాలు ఉంటే నిబంధనలకు లోబడి వాటిని పరిష్కరించి తుది లేఅవుట్ని సిఆర్డీఏ కమిషనర్ ఆమోదంతో సిద్ధం చేయాలి. తర్వాతే లాటరీ తీసి ప్లాట్లను కేటాయించాలి. ఇంత రాసుకొచ్చింది. అసలు విషయం ఏంటంటే రైతులు తీసేసుకుంటున్నారు. ఎందుకని? వాళ్ళు ఇచ్చిన భూమికి ప్రత్యామ్నాయ భూమి ఈ రోజు వరకు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఇస్తానంటుంది. చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు. వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు. ఏడాదికి ఏడాది పొడుగునా పంటలు పండే ప్రాంతంలో వాళ్ళ భూమి తీసేసుకుని ఒక్క ముద్ద పెట్టకుండా, అదేమంటే ఆ కౌలు అని చెప్పేసి ఏడాదికి ఒక పాతిక వేలు వాళ్ళ మొహాన పడేసేసి ఏడాది నెలకి లక్ష రూపాయల దాకా సంపాదించుకున్నారు. కనీసం పాతిక ముప్పై వేలకి సంపాదన తక్కువ ఎవరికి లేదు అక్కడ. అట్లాంటి వాళ్ళ నోట్లో మట్టి కొడితే దానికి వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వడానికి సిద్ధపడితే దాన్ని ఆపడానికి జరుగుతున్న కుట్ర ఇది. అమరావతి రైతులని వాళ్ళ వేళ్లతో వాళ్ళ కళ్ళు పొడిచేటటువంటి కుట్ర ఈ దౌర్భాగ్యమైనటువంటి వార్త.